ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్న డయేరియా బాధితులను పరామర్శించిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ బాబురావు.
మండలంలో గత పది రోజుల నుండి అతిసార డయేరియా వలన సుమారుగా నలభై మంది వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరి దీన్ని వలన చాలామంది అటు విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి, జగ్గయ్యపేట వైద్య కేంద్రం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వత్సవాయిలో ఉన్నటువంటి ప్రాథమిక వైద్య కేంద్రం, వీటన్నిటిలో కూడా చికిత్స పొందారు. మరి ఈరోజు మంచినీటి కలుషితం అవటం వల్లనే ఈ డయేరియా విస్తరించింది. ఒక వత్సవాయి మండలమే కాకుండా, జగ్గయ్యపేటే కాకుండా సుమారుగా ఇరవై ఐదు గ్రామాల్లో దాదాపు రెండు వందల మంది పైగా ఇప్పటికే డయేరియా వ్యాధికి ఈ ప్రాంతంలోనూ ఈ మండలాల్లోనూ ప్రభావితం అయినట్టు, ఇబ్బంది పడినట్టు తెలుస్తోంది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా సరే కనీసం మంచినీరైనా అందించేదానికోసం అటు మున్సిపాలిటీలైనా పంచాయతీలైనా బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వం స్వచ్ఛమైన మంచినీరుని అందించాలి. కలుషితమైనటువంటి నీటితో ఇబ్బందులు తీవ్రంగా వస్తూ ఉన్నాయి. గతంలో గుంటూరు, విజయవాడ తదితర ప్రాంతాల్లో కూడా అనేక మంది చనిపోయారు. ఇప్పుడు ఈ ఏరియాలో కూడా దాదాపుగా ఆరుగురు చనిపోయినట్లుగా ఈ జగ్గయ్యపేట నియోజకవర్గంలో సమాచారం ఉంది. మరి తీవ్రతని అటు యంత్రాంగము ఇటు ప్రభుత్వము గుర్తించి తగు చర్యలు తీసుకోవాలి. అంతేకాదు, ఇక్కడ మంచినీటి కొరత కూడా చాలా తీవ్రంగా ఉంది. ఒకవైపున నీటి కొరత, ఇంకోవైపున నీటి కాలుష్యం, ఈ రెండింటితో కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. తక్షణ చర్యలు తీసుకోవాలి, వైద్య సహాయం అందించాలి, చనిపోయినటువంటి వారికి కుటుంబాలకి సహాయం చేయాలి, అలాగే స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వాలి. ఇది తక్షణ చర్య అయితే దీర్ఘకాలంలో అటు పంచాయతీల్లో కానీ రూరల్ వాటర్ డిపార్ట్మెంట్లో కానీ సిబ్బందిని నిధులు పెంచి పైప్ లైన్ల మార్పిడి చేసి, అంతేకాకుండా రిజర్వాయర్లు శుభ్రం చేయటం కోసం, క్లోరినేషన్ కోసం, అంతేకాకుండా పైప్ లైన్లు కొత్తవి వేయటానికి, పారిశుధ్యాన్ని పరిరక్షించడానికి కావాల్సిన సిబ్బందిని కూడా పెంచాలి. లేకపోతే ఎప్పటికప్పుడు ఇటువంటి కేసులు వచ్చిన సందర్భంలో హడావిడి చేయటం వల్లనే ఉపయోగం లేదు. మరి కొత్త ప్రభుత్వం మేము వీటి మీద దృష్టి పెడతామని చెప్పారు. అందుకే పట్టణాల్లో మున్సిపాలిటీలు, ఇటు గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీ వ్యవస్థ, ఈ మంత్రిత్వ శాఖలు, మంత్రులు కూడా నిధులు పెంచి వీటి నిర్వహణ దీన్ని పెంచి మంచినీటి సరఫరాకి స్వచ్ఛమైన నీరు ఇవ్వటానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి. సిపిఎం పార్టీ రాష్ట్ర జిల్లా నాయకుల బృందంగా ఈ రోజున అన్ని ప్రాంతాలు పరిచ పరిశీలిస్తున్నాం. ప్రభుత్వానికి మేము పరిశీలించిన అంశాలు వారి దృష్టికి తెస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. ఈ డయేరియా బాధితులను ఆదుకోవాలని, భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు రాకుండా తగు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.